నమస్తే, welcome to YSM news. ఎటు పోతుంది తెలంగాణ? దొరల రాజ్యం అన్న మేధావి వర్గం కళ్ళు మూసుకున్నట్టున్నారు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి. నా తెలంగాణ రజాకార్ బ్రిటిష్ రాజ్యం వైపు పయనిస్తుంది. అయ్యా రేవంత్ రెడ్డి, నీతులు చెప్పటానికే కాదు ఆచరించాలి. దీనిని ప్రాథమికంగా గుర్తించి నివారించాలి. నాకు కొత్త కాన్వాయ్ వద్దు, నా సొంత కారు వాడుతా అని సుమతి శతకాలు. మరి ఇదేంది? నీ తమ్ముడు ఏమైనా పైనుండి ఊడిపడ్డాడా? ఇలాగే జరిగితే నువ్వు ఇంటికి పోయే రోజు దగ్గరలోనే. తెలంగాణ సమాజం ఏది ఉంచుకోదు.
వీడియో తీసిన, వీడియో తీసిన.
నాకు పెట్టేసి.
ఓకే.
ఉందా నెంబర్?
పెడతాను.